ఇక నీకేం భయం లేదు, సరేనా? చూసా కోడితో ఒక్కొక్కడు ఎలా పరిగెట్టాడా? ఇక నేను ఉన్నాను కదా, నువ్వు వెళ్ళి ఆగి బుజ్జో వెళ్ళు. దులుపు దులుపు, బాగా దులుపుకొని పడుకో. ఇటు చూడవే బాబు, పాపం పిల్లోడు ఇందాటి నుంచి కిటకిటలు ఆడిపోతున్నాడు, కనీసం పట్టించుకోవట్లేదు. గర్ల్స్ మస్ట్ బి క్రేజీ అబ్బా. ఓరు బాబు, ఇది కళ నిజమా?
I love you. నువ్వంటే నాకు ఇష్టం.
ప్రామిస్?
ప్రామిస్.
కళ నువ్వు దొంగయ్యా, బాగా మెత్తని తిండేసుకొని బోర్ల బొబ్బ, మాకు నిద్రలు రానివ్వకో. వచ్చింది మళ్ళీ.
కాఫీ తీసుకోండి.
సారీ, టీయా? ఓకే. ఏ ఏ మే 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 ఇదేంటి బేబేంలాగా వెళ్ళిపోతుందా?
సత్యా, ఎవరమ్మా ఇతను?
కార్పొరేటర్ అమ్మా, మన ఊరిని డెవలప్ చేయడానికి వచ్చారు.
నమస్తే బాబు.
అవునమ్మా,
మీరిద్దరు మాట్లాడుతూ ఉండండి, నేను టిఫిన్ రెడీ చేసొస్తాను.
అలాగే. అమ్మగారా? అవునా, చైన్ ఎక్కడిది బాగుంది?
ఇది చిన్నప్పుడు మా ఫ్రెండ్ ఇచ్చాడు.
అవునా?
ఇదంటే నాకు ఇష్టం.
లేదు లేదు, నేనేదో సరదా కన్నా ఎకటమేడా, నేను కూడా అలాంటి చైన్ ఒకటి చేయించుకుంటాను అయితే.
సత్యా,
ఆ ఆ.
తీసుకోమ్మా, నువ్వు తీసుకో బాబు.
Thanks అండి నాగమణి గారు.
నాగమణి ఏంట్రా, ఎప్పుడు అత్తనే కదా పిలుస్తావు? కోటి.
కోటి, లే. ఏ నాన్న, అమ్మా నాన్న చనిపోయారంట కదా, నాకిప్పుడే తెలిసింది. ఏమన్నా తిన్నావా? హా? తింటావే నువ్వు? సరే, మీరిద్దరు తింటూ ఉండండి, నేను వంట చేసుకుని వస్తాను. సరేనా?
అత్త, ఎక్కడికి వెళ్తున్నారు అత్త?
మా ఊరెళ్తున్నాంరా. మా ఊర్లో పొలాలు ఇల్లులిస్తున్నారంట, అందుకే వెళ్తున్నాం.
ఒక్క నిమిషం అత్త. అమ్మ చైన్ తీసుకో.
వెళ్ళొస్తామే, జాగ్రత్త. రావే, బాయ్ చెప్పోడికి.
బాయ్.
బాయ్.
పీకే నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. తను చాలా మంచివాడు.
లిసన్, తను నీకేమైనా డబ్బిచ్చాడా దాచిపెట్టమని?
లేదండి, పీకే మా ఊరు నుంచి వచ్చేసిన తర్వాత మళ్ళీ తనని కలిసిందే లేదు.
ఓకే, నువ్వు వెళ్ళొచ్చమ్మా, ప్లీజ్ గో.
Okay sir.
నమస్కారం సార్.
మీరు?
మీరు వింటున్న కథలో ఆ ఊరి ప్రెసిడెంట్ నేనే సార్.
సో పీకే ఇచ్చిన సెకండ్ మిస్డ్ కాల్ మీదే అనమాట.
అవును సార్.
కూర్చోండి. ఆ వంద కోట్లు పీకే ఎక్కడ దాచుండొచ్చు? అయినా ఆ మిస్డ్ కాల్ మీకే ఎందుకు ఇచ్చాడు?
మిస్డ్ కాల్ ఎందుకు ఇచ్చాడో నాకు తెలియదు సార్. కానీ ఒక్క విషయం తెలుసు సార్, పీకే ఈ నేరాలు చేశారంటే మాత్రం నేను నమ్మలేను సార్.
మీ నమ్మకాలతోటి అభిప్రాయాలతోటి మాకు సంబంధం లేదు. ఇక్కడ మాకు కావాల్సిన సాక్ష్యాలు, ఆధారాలు. ఎనివే, ఇక మీరు వెళ్ళొచ్చు.
Thank you sir.
కానీ పిలిచినప్పుడు మాత్రం తప్పకుండా రావాలి.
How is it my preparation?
Amazing.
Thank you Ra, thank you. Thank you, I love you.
Happy birthday uncle.
Happy birthday
Thank you, thank you small flower, thank you so.
ఏంటి అంకుల్, ఇంకెవ్వరు రాలేదు?
ఈ వయసులో బర్త్డే అని చెప్తే బాగోదని.
మీరే వెయ్యి మందితో సమానం, ఇంకా వేరే వాళ్ళు ఎందుకు?
చూడు బ్రో, ఆంటీ నన్నే చూసి మాట్లాడుతుంది.
నువ్వు కేక.
ఏంటి బాబా సీక్రెట్స్?
అది
అది వాళ్ళు కుర్రాళ్ళు ఏదో సీక్రెట్ మాట్లాడుకుంటారు, అవన్నీ అడగాల. అదిగో ఆ కేక్ సంగతి చూడు, వెళ్ళు వెళ్ళు.
అంటే కూల్ డ్రింక్ కూడా తెప్పించండి.
చెప్తాను. ఓ అన్నిటికీ దూరిపోద్ది బాబు, మీరు ఏమైనా మాట్లాడుకోండి, కానీ నిన్న జాగింగ్ సంగతి మాత్రం ఆంటీకి చెప్పకండి. మీకు దండం పెడతాను. ఆంటీ దృష్టిలో నేను చాలా ధైర్యవంతునని అనుకుంటుంది.
అదేంటి అంకుల్, నేను కదా భయస్తుణ్ణి.
దాన్ని అలా మెయింటైన్ చేయి బాబు. ముందు పార్టీ స్టార్ట్ చేద్దాం. Come on come on, joining with us.
అరే ముసలోడా, నీకు బర్త్డే కావాలా? నీ సంగతి చెప్తారా? దీన్ని గనక నీ తలపైన కొడితే నీ బర్త్డే కాస్త డెత్ డే అవుతుంది. ఆర్పండి ఆర్పండి. ఆర్పండి ఆర్పండి.
పెంటయ్య ఆగు, బర్త్డే సాంగ్ అవని.
ఈ ముసలోడికి బర్త్డేనే ఎక్కువ, మళ్ళీ సాంగ్ ఒకటా? ఆర్పండి ఆర్పండి.
ముందు బర్త్డే సాంగ్ అవనివ్వు.
పెద్దగా కలర్ ఏం చేంజ్ అవ్వలేదు.
బాబు, నాకు రోజు రోజుకి భయం ఎక్కువ అవుతుంది.
మీకు భయమా? మీరు పులి లాంటి వాళ్ళు కదండి.
ఇక్కడ కాలిపోతుంటే పులంటావంటే?
అంకుల్ అంకుల్ మీరు రిలాక్స్ గా ఉండండి, పొద్దున వెళుద్దాం.
అలాగే.
ఓకేనా? పద.
పద, పదండి.